తెలంగాణలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా మూడవ రోజు చంద్రఘంట అలంకారంలో అమ్మవారు దర్శనమిచ్చారు. ఉదయం ఆలయ ప్రధాన అర్చకులు అప్పల భీమశంకర శర్మ ఆధ్వర్యంలోని అర్చకులు శ్రీ లక్ష్మీ గణపతి స్వామివారికి అభిషేకంలో, శ్రీ రాజరాజేశ్వర స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, శ్రీ రాజరాజేశ్వరి దేవికి శ్రీ సూక్తం ద్వారా తొమ్మిది మంది అర్చకులతో మహాభిషేకం, అభ్యంగన స్నానం, శ్రీ లలిత సహస్రనామ చతుషష్ఠి పూజలు వేద మంత్రాలతో నిర్వహించారు. నాగిరెడ్డి మండపంలో పన్నెండు మంది బ్రహ్మచారులతో గాయత్రి జపం, ఐదుగురు ఋత్వికులచే గాయత్రి హావనం గావించారు. అనంతరం అమ్మవారు చంద్రఘంట అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా భక్తులు స్వామివారికి కోడి మొక్కులు, అభిషేకాలు, అన్న పూజలు, అమ్మవారికి కుంకుమ పూజలు నిర్వహించి తమ మొక్కులు చెల్లించుకున్నారు.